హలో హాయ్, ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్లో దొరికే ఆనియన్ సమోసా ఇంట్లోనే చూద్దాం. ముందుగా నేనైతే గోధుమ పిండితో ఇలా సన్నగా చపాతీలా చేసుకుని, ఇలా ఎక్కువ కాల్చుకోకూడదండి, ఒక మోస్తరుగా ఈ కన్సిస్టెన్సీలో కాల్చుకుని ఇలా సమోసా షీట్స్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని అతికించుకోవడం కోసం మనం అదే గోధుమ పిండిలో కాస్తంత నీళ్ళు వేసి ఈ కన్సిస్టెన్సీలో కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ సన్నగా తరుక్కొని కాస్తంత ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు వేసి ముందు ఏవైతే ఈ వేస్టేజ్ ముక్కలు వస్తాయి చూసారా, సమోసా షీట్స్ కట్ చేసుకునేటప్పుడు ఆ ముక్కల్ని కూడా కాసిని దీంట్లో వేసుకుంటే ఉల్లిపాయ నుంచి వచ్చే వాటర్ని ఇవి పీల్చుకొని మనకి స్టఫింగ్ అనేది వాటరీగా లేకుండా కన్సిస్టెన్సీ బాగుంటుంది. వీటిని ఇలా సమోసా షేప్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక బాండీలో ముందుగా నూనె, కంగారు పడకండి, ఏంటంటే ముందుగా నేను ఈ మిగిలిపోయిన ముక్కల్ని వేయించాను కదా, అందుకని అలా అయింది. ఆ నూనెలో మీడియం ఫ్లేమ్లో సమోసాలను ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుని అదే నూనెలో కాసిన్ని పచ్చిమిరపకాయలు కూడా వేయించుకుని దీన్ని సర్వ్ చేసుకుంటే సమోసా రెడీ.